నమస్తే అండి. ఇప్పుడే icmr ఒక నివేదిక ఇచ్చింది. ఏంటి అని అంటే, icmr అంటే Indian Council Medical Research. So వాళ్ళు ఏమి ఇచ్చారు అని అంటే, భారతదేశంలో తెలంగాణలో ఎక్కువగా Kidney బాధితులు ఉన్నారంటండి. అది ఎంతగా అంటే ప్రతి వంద మందిలో ఏడుగురు ఉన్నారంట. వాటిల్లో ఎక్కువ మంది పిల్లలు ఉన్నారంట. మామూలుగా మనం ఏమనుకుంటామంటే మందు తాగుతున్నారు, సిగరెట్లు, పాన్ పరాగులు, వేరే వేరే అలవాట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అలా జరుగుతుంది అని చెప్పి అనుకుంటాం. కానీ చిన్నపిల్లలు అలా చేయరు కదా. సో ఏంటి అంటే బాడీలో వాటర్ కంటెంట్ తగ్గిపోతుందంట. అంటే వాటర్ ఎక్కువ తీసుకోవట్లా. ఉదయం టిఫిన్ చేసినప్పుడు, మధ్యాహ్నం అన్నం తిన్నప్పుడు అలాగే చేస్తున్నారు తప్ప మిగతా టైంలో వాళ్ళు వాటర్ తీసుకోవట్లేదు. సో పిల్లలు మనం కాపాడుకుంటే నేటి పిల్లలే కదా రేపటి భావి భారత పౌరులు. సో మనం వాళ్ళకి ఏం చెప్పాలి అంటే ప్రతి అవరు, ప్రతి గంట లేకపోతే టూ అవర్స్కి ఒకసారి వాటర్ తీసుకునేటట్టు చూడాలి. స్కూల్స్లో కూడా పిల్లలకి వాటర్ తాగుతున్నారు లేదా, మనం పంపించిన బాటిల్ కంప్లీట్ చేస్తున్నారు లేదా, స్కూల్ టీచర్స్ కూడా మనం చెప్పాలి. ఇంట్లో మనం తాగించాలి, స్కూల్లో, ఎందుకంటే స్కూల్ ఎక్కువ ఎన్ని ఎక్కువ గంటలు స్కూల్లోనే ఉంటారు కాబట్టి టీచర్స్కి మనం అది పేరెంట్స్కి మనం చెప్పాలి. సో కిడ్నీలు దెబ్బతినడం అనేది చాలా చాలా డేంజర్ విషయం. ఎందుకు చనిపోతున్నారు అన్ఎక్స్పెక్టెడ్గా Kidney ఫెయిల్యూర్స్ అయ్యాయి అని అంటే దీనికి ఒకే ఒక కారణం, వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోవడం. సో అలాగే బీహార్లో, దేశం మొత్తం మీద బీహార్లో చాలా జీరో పాయింట్ ఎయిట్ పర్సెంటే ఉన్నారంట Kidney బాధితులు. అంటే అక్కడ ఎక్కువ Kidney ఫెయిల్యూర్స్ అనేవి లేవు. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ప్రతి వంద మందిలో ముగ్గురికి ఉన్నాయంట. దీనికి ఏంటి అని అంటే ఎక్కువ నాన్ వెజ్ తినడం అనేది ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో నాన్ వెజ్ని కూడా మనం తగ్గించాలి. ఇదివరకు ఉన్నంత కాకుండా ఇప్పుడు విపరీతంగా ప్రతిరోజు నాన్ వెజ్ తీసుకుంటున్నారు. సో నాన్ వెజ్ని తగ్గిస్తే మనకి మంచిగా ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు మనం ఆకుకూరలు కూడా తినాలి. అలాగే వాటర్ని ఎప్పుడు వీలైనంత త్వరగా తాగుతూ ఉండాలి. కొద్ది కొద్ది ఒకేసారి లీటర్ లీటర్లు తాగకుండా వన్ అవర్కి కొద్దిగా, వన్ అవర్ కొద్దిగా అట్లా తాగుతూ ఉంటే సో మనం సేవ్ అవుతాం, మన పిల్లల్ని కూడా సేవ్ చేస్తాం. సో మీరు ఇది షేర్ చేయండి. Thank you.